బుజ్జిదాని బర్త్డే మాత్రం మొత్తం నేనే హ్యాండ్ ఓవర్ చేద్దామని చాలా గట్టిగా డిసైడ్ అయ్యి 1 వీక్ ముందు నుంచే కూడా షాపింగ్ స్టార్ట్ చేసా. Because ఈ ఇయర్ దిశ బర్త్డే వచ్చేసి సండే పడింది. సండే ఇక్కడ ఆల్మోస్ట్ షాప్స్ అన్ని కూడా క్లోజ్ ఉంటాయి. సో ఏది కావాలన్నా మనం ముందుగానే అరేంజ్ చేసుకోవాలి. ఈ బుల్లి మేడం గారు పుట్టి అప్పుడే 8 సంవత్సరాలు అయిపోయిందా అనిపిస్తుంది. కంప్లీట్ గా దిశ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా మా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసాం బర్త్డేకి. ఇంకా మండే స్కూల్లో కూడా చాక్లెట్స్ పంచుతుంది కదా అని చెప్పి చాక్లెట్స్ కూడా కొన్నాను నేనైతే. అంటే సండే కంప్లీట్ గా ఇంట్లో పార్టీ చేసుకొని ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేసింది, తన ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ ని. ఇంకా మండే వచ్చేసి క్లాస్ టీచర్స్ కి, మొత్తం టీచర్స్ అందరికి, ఫ్రెండ్స్ అందరికి, క్లాస్మేట్స్ అందరికి కూడా మళ్ళీ ఒక చాక్లెట్ సెక్షన్ అనమాట. మా ఫ్రెండ్స్ వచ్చేసి 8 మందిని ఇన్వైట్ చేసాము. ఇంకా బర్త్డే బేబీ ఫ్రెండ్స్ వచ్చేసి ఒక నలుగురు అనమాట. సో టోటల్ 12 మంది అయిపోయారు కదా, ఒకేసారి పెడితే మెస్సీ అయిపోతుందని చెప్పి మార్నింగ్ 9 నుంచి 12 వరకు కూడా మా దిశ బేబీ ఫ్రెండ్స్కి ఇన్వైట్ చేసాము. ఇక వాళ్ళ కోసమే ఈ రిటర్న్ గిఫ్ట్స్ కూడానా. మా బుజ్జిదైతే చాలా చాలా ఎగ్జైట్ అవుతుంది.
మా ఫ్రెండ్స్కి
ఇంకా బొమ్మలు
చాలా ఎక్కువ కొన్నా. క్వశ్చన్
తీకు తీకు వాళ్ళకి ఇచ్చేద్దాం అలాగా.
చాలా ముద్దుగా ఉంది. లైన్స్ ఎక్కువ అయిపోయాయి.
బాగున్నాయా? అవేం ఓపెన్ చేయకండి ఆ రోజు, ఓపెన్ చేద్దాం.
అమ్మాయి ఒక్కొక్కటి ఇద్దాం.
ఒక్కొక్కటి తక్కిన ఉంచుకో, ఓకేనా? నచ్చాయా? హ్యాపీయా? జాగ్రత్త దాసి.
చాలా బాగుంది క్యాట్. అమ్మ
గర్ల్స్ కది
చైనీస్ చైనీస్ వస్తారు.
అమ్మ
అది ఎలాగో ఇద్దరు వస్తారు కదా.
ఇద్దరు వస్తారా?
పువ్వు వెనక్కి వెళ్ళిపోయింది. పొన్లే తీయి ఇప్పుడు.
తీయది పోతుంది.
చాలా సాఫ్ట్గా ఉంది అమ్మ. సాఫ్ట్
అసలు బెలూన్స్ లేకుండా పుట్టినరోజే ఉండదు కదా. మా వాళ్ళని 3 రోజుల నుంచి కంట్రోల్ చేశా, కానీ ఇంకా బర్త్డేకి ముందు రోజు మాత్రం మొదలు పెట్టేశారు సాయంత్రం అవ్వంగానే బెలూన్స్ డెకరేషన్ అని చెప్పి. నేనైతే అసలు ఈసారి కాన్సన్ట్రేట్ చేయలేదు ఎందుకో డెకరేషన్ మీద, నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సర్లే వాళ్ళ అన్నయ్య చేస్తాడులే అని చెప్పి లైట్ తీసుకున్నా.
అమ్మ చూపించు, అమ్మ చూపించు. అమ్మ
ఈక్వల్గా ఉండాలి అన్నీ హైట్.
ఆరెంజ్ అన్నీ కొద్దిగా పైకి పడుతున్నాను, ఇలా వస్తున్నాయి.
చూడమ్మ ఆరెంజ్ అలాగే పడుతుంది.
Cut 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 cut.
చూసారు కదా ఆ మాత్రం డెకరేషన్కి ఎంత హడావిడి చేస్తున్నాడో మా వాడు. అలా అని మేడం గారు ఏం తక్కువ హడావిడి చేయట్లేదండోయ్. ముందు రోజు సాయంత్రం 7:30 అయిందో లేదో కానీ మొదలు పెట్టేసింది ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తా అమ్మా అని చెప్పి. సరేలే నాకు కూడా ఒక పని తప్పుతుందిలే అని చెప్పి వాళ్ళకి ఫన్ ఉంటుంది కదా అని చెప్పి అప్పచెప్పేసా మా బుజ్జి దానికి.
ఇది ఇది అనాకి.
పెట్టు.
అనాకి మ్యాక్ పెడతాను.
ఆగు, నేను పెడతాను, పక్కన పెట్టు, ఇంకో దాంట్లో పెట్టు.
అనాకి ఇది ఇండియాకి గ్రీన్. ఇది ఫస్ట్ పట్టిద్దాం. ఇది పెడతాం. గ్రీన్. ఆ హ్యాట్ లోపల పడతాం అనాల. లయన్ లయన్ పడుతుంది. వన్ చాక్లెట్ లోపల పడుతుంది. ఫినిష్.
ఇది ఎవరికి?
పౌలినాకి.
ఇది ఎవరికి?
చిన్న బేబీ వస్తుంది తనకి,
ఇది ఎవరికి?
అది వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి.
ఇక్కడ నుంచి.
అలా మా బుడంకాయలు గిఫ్ట్లు సర్దేసుకున్న తర్వాత ఇంకా నా పని అయితే నేను చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాం కదా అని చెప్పి నైటే మిక్స్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఓవర్ నైట్ బాగా మంచిగా మసాలాది కూడా పీసెస్కి పడుతుందని చెప్పి నేను అలా ముందు రోజు నైటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా అది మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత స్వీట్ కూడా నేను నైటే ప్రిపేర్ చేసేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మార్నింగ్ చాలా పని ఉంటుంది కాబట్టి. సో నైట్ కొంచెము ఒక గంట మంది కాదు అనుకుంటే ఈ స్వీట్ అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఇలా ప్లాన్ చేసా. ఇదైతే సాహీ తుకుడా అంటారు. నేను కూడా యూట్యూబ్ లో చూసి ఇదే మొదటిసారి ట్రయల్ వేస్తున్నా. బ్రెడ్ పీసెస్ ని మంచిగా నెయ్యిలో అయితే ఈ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న ఆ పీసెస్ అన్నింటినీ కూడా షుగర్ సిరప్ లో డ్రాప్ చేయాలి. ఇంకా సిరప్ లో డ్రాప్ చేసి ఆ బ్రెడ్ పీసెస్ ని మనం కొంతసేపు అంటే ఒక 5 మినిట్స్ ఉంచినా చాలు, మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటది. యాక్చువల్లీ చెప్పాలంటే 5 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 1 or 2 minutes లో సిరప్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. సో అన్ని పీసెస్ ని అలా డ్రాప్ చేసేసుకొని మొత్తం సిరప్ లో పట్టించేసి ఇలా పక్కన పెట్టేసుకున్నా నేనైతే. ఏంటి ఇంతేనా, ఇదేనా సాహితు కూడా అనుకుంటున్నారేమో, కానే కాదు. ఇంకా కస్టర్డ్ లాగా డ్రై ఫ్రూట్స్ అవి వేసి కూడా మిల్క్ తోని మీదన టాపింగ్ చేయాలి. అది కూడా నేను మార్నింగ్ చేస్తా, ఎందుకంటే మిల్క్ ఐటమ్ కాబట్టి పాడవుతుందేమో అని చెప్పి. సో నేను ఎర్లీ మార్నింగ్ లేచి చేద్దామని చెప్పి ప్లాన్ వేసుకున్నాను. యాక్చువల్ గా నిజం చెప్పాలంటే నాకైతే ఇప్పుడు ఓపిక అయిపోయింది. ఆ బ్రెడ్ పీసెస్ అన్ని కూడా గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు వేపా కదా, అయిపోయింది నా పేషెన్స్. అందుకే మార్నింగ్ ఇంకా మిల్క్ తోని మనం గార్నిష్ చేద్దామని చెప్పి పక్కన పెట్టేసా. సో అర్లీ మార్నింగ్ నేనైతే 3 o'clock లేచాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేటప్పటికి, పిల్లల ఫ్రెండ్స్ వచ్చేటప్పటికి పని పెట్టుకుంటే ఇంకా నేను వాళ్ళతో ఎంజాయ్ చేయలేనని చెప్పి మార్నింగ్ 3 o'clock alarm పెట్టుకొని లేచి ఇవన్నీ కూడా వండుతున్నాను. ఇంకా మిక్సీ వేయాల్సినవి అన్ని కూడా ముందు రోజే వేసేసుకున్నాను, సాటర్డేనే. సండే నార్మల్ టైమింగ్ లోనే మిక్సీ వేయకూడదు, ఇంకా అలాంటిది 3 గంటలు లేచి మిక్సీ వేసానంటే ఫుల్ గా కంప్లైంట్ ఇచ్చేసి ఇల్లు ఖాళీ చేసేయమంటారు ఇక్కడ. యాక్చువల్లీ మా ఇంటికి వచ్చే ఫ్రెండ్స్ లో అందరూ నాన్ వెజ్ తినరనమాట. సో వెజ్ ఐటమ్స్ కూడా అందుకనే ప్రిపేర్ చేస్తున్నా నేను. ఈ రెసిపీ అయితే చాలా రిస్క్ చేసే నేనైతే ముందడుగేసాను. ఎందుకంటే పెళ్ళిళ్ళలో ఎప్పుడు కుమ్మేయడమే కానీ మనం ఎప్పుడు చేసుకొని తిన్నదైతే లేదు. ఇదైతే క్యాబేజ్ 65.
ఎప్పుడు పెట్టే రొటీన్ ఐటమ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా పెడదామని చెప్పి ఇలా ఆలోచించాను. అన్ని గ్రేవీస్ పెడితే సేల్ అవ్వని చెప్పి ఇలా ఫ్రైడ్ ఐటమ్స్ అయితే ఉట్టినోటినైనా కూర్చొని మాట్లాడుకుంటూ తినేయొచ్చు కదా అని చెప్పి ఇలా ఆలోచించాను అనమాట. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ 65. ఇదైతే ఇంకా చేస్తున్నప్పుడే తినేయాలన్నంత నోరు ఊరింది నాకైతే. ఇంకా చికెన్ కర్రీ కూడా చేశాను నేనైతే. ఇది ఒక్కటే గ్రేవీ ఐటమ్ చేశాను. మంచిగా క్యాషు పేస్ట్ అది వేసి అసలు గ్రేవీ వచ్చేలాగా ప్లాన్ చేశాను నేనైతే. లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి అందరినీ గ్యాదర్ చేయటమే, మళ్ళీ అత్తయ్య చనిపోయిన తర్వాత మేమైతే ఇంతమందిని ఒకేసారి ఇన్వైట్ చేయలేదు మా ఇంటికి, ఇదే మొదటిసారి. మా గ్యాంగ్ లో అందరికంటే కొంచెం మేమే పెద్దవాళ్ళమే, అందరూ కూడా న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఎక్కువ ఉంటారు. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కంప్లీట్ వెజ్ అనమాట. తన కోసం ఆలు కుర్మా కూడా చేశాను. మరి తనకు కలుపుకోవడానికి గ్రేవీ ఉండాలి కదా అన్నట్లు. ఈ వంటలు గోల పక్కన పెడితే ఇంటికి ఎవరైనా ఫస్ట్ ఇన్వైట్ చేశామంటే ఫస్ట్ మనం ఇల్లు సర్దుకునే పనిలో ఉంటాం కదా. ఒక 3 రోజుల ముందే మేమైతే ఫుల్గా ఇల్లు సర్దే ప్లాన్లో ఉన్నాము. ఇదైతే కిందన మా సెల్లార్లోని స్టోర్ రూమ్ అనమాట. పైన అనవసరమైన వస్తువులన్నీ కూడా కిందకి తెచ్చేసి ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాము. సో ఈ రూమ్ లో పెట్టేసుకుంటే ఏంటంటే పైన మేము ఉండే దగ్గర కొంచెం మాకు స్పేషియస్ గా నీట్ గా ఉంటుందని చెప్పి అనవసరమైన బట్టలు అవన్నీ కూడా కిందకి తెచ్చి ఇలా పెట్టేసుకుంటాం. ఇక్కడ గోల మీకు తెలిసిందే కదా, సీజన్ కి తగినట్టు బట్టలు వేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వింటర్ డ్రెస్సులు అన్ని కూడా కిందన ఇలా తెచ్చి పెట్టేసుకుంటాము. ఇంకా కంప్లీట్గా హౌస్ క్లీనింగ్లో అయితే ఒక 3 రోజుల ముందే మేమైతే ఫుల్గా మునిగి తేలాము. ఇదైతే సోఫా స్ప్రే అనమాట. సోఫా మీద ఏమైనా మరకలు ఉంటే అవన్నీ కూడా పోతాయి. మా వారు వెతుకుతారో తెలీదు, మా వారికి కనిపిస్తాయో తెలీదు, ఇలాంటివన్నీ కూడా భలే కొని పెడతారు. ఇంకా ఫుల్గా 1 వీక్ నుంచి మా ప్రిపరేషన్స్ అన్నీ కూడా చూసారు కదా దిశా బేబీ బర్త్డేకి. ఇంకా బర్త్డే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి మార్నింగ్ లేవంగానే బర్త్డే సాంగ్ పాట పాడి దాన్ని నిద్ర అంతా వదిలించేద్దామని అనుకున్నాను. కానీ మేడం గారు ఇంకా నిద్రమత్తులో ఉన్నారు. ఫ్రెష్గా బర్త్డే బేబీ ఇప్పుడే స్నానం చేసింది. మేడం గారికి స్నానం చేసినా సరే నిద్ర అయితే వదలలేదు. మనోడు మాత్రం వాళ్ళ చెల్లి ఫ్రెండ్స్ వస్తారనగానే మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయి కూర్చున్నాడు. ఎంతైనా సరే చెల్లెలి ఫ్రెండ్స్ మీద అన్నయ్యలకి మంచి ఈగర్నెస్ ఉంటుంది కదా. ముచ్చట పడ్డారు కదా మేడం గారు అని చెప్పి మేకప్ చేస్తున్నానని అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. ఇంత చిన్న పిల్లలకి అసలు మేకప్ ప్రొడక్ట్స్ వేయనే కూడదు. ఊరికే బర్త్డే రోజు దాన్ని బాధ పెట్టడం ఎందుకని వేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చా అంతే. టైం వచ్చేసి 8:30 అయింది. ఇంకో అరగంటలో వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చేస్తారు ఒక నలుగురు. ఆల్మోస్ట్ 12:30 వరకు వీళ్ళ ఫ్రెండ్స్తోనే అయిపోతుంది మాకు టైం అయితే. ఇంకా నిజం చెప్పాలంటే బర్త్డే బేబీ కంటే ముందే నేను లేచి స్నానం అది చేసేసా. ఎందుకంటే నేను ఆల్రెడీ 3 o'clockకి లేచి ఫుల్గా వంటలు అవి చేసి ఇంకా టయర్డ్నెస్తో ఆ డ్రెస్సింగ్తో ఉంటే వచ్చే వాళ్ళందరినీ నేను రిసీవ్ చేసుకోవాలి కదా, వాళ్ళ పేరెంట్స్ వచ్చి దిగబడతారు. మెయిన్గా మా ఫ్రెండ్స్ కోసం కాకపోయినా మా ఫ్రెండ్స్ ఎలాగో 12:30 తర్వాతే వస్తారు. కాకపోతే మా దిశా బేబీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు కదా, డ్రాప్ చేసేటప్పుడు వాళ్ళని కనీసం గ్రీట్ చేసుకొని విష్ చేసుకోవాలని చెప్పి నేనైతే రెడీ అయ్యా. కిడ్స్కి సెపరేట్గా కెమికల్స్ తక్కువ ఉండే మస్కరా ఉంటుంది కదా, నేను ఇప్పుడైతే మా పాపకి అదే ప్రిఫర్ చేశాను. ఇంతకీ మా బుజ్జిది పెట్టుకున్న జడ చూసారా, అదైతే 3 యూరోలు అనమాట. అంటే 300 అనుకోండి మన ఇండియన్ కరెన్సీలో. అది ఎప్పుడో మనం నేను షాప్కి వెళ్ళేటప్పుడు తను అడిగిందనమాట, అమ్మ బాగుంది కొనని చెప్పి. నేను అప్పుడు కొనలేదు. నేను మొన్న తన రిటర్న్ గిఫ్ట్స్ కొనే షాప్కి వెళ్ళేటప్పుడు అది గుర్తొచ్చింది, అది కనిపించి వెంటనే కొనేసా. ఇంకా అంతా ఇంత మురిసిపోలేదు ఆ జడను చూసి. ఇక్కడ వాళ్ళవి తెల్ల జుట్లు కాబట్టి మేబీ అలా తయారు చేశారు అనుకుంటా చిన్నపిల్లలకి. మన మేడంది బ్లాక్ హెయిర్ కదా, కంప్లీట్ కాంట్రాస్ట్ లో కనిపిస్తుంది ఆ జడ. మా వాడి బర్త్డే మాత్రం ఇలాగే వాళ్ళ ఫ్రెండ్స్ ని పిలిచి సెలబ్రేట్ చేసాము. ఒక నలుగురినో ఐదుగురినో పిలిచామన్నమాట. ఇంకా పిలిచి అప్పుడు డిసైడ్ అయ్యాము ఇంకా జర్మన్ పిల్లల్ని అసలు బర్త్డేలకి పిలకూడదు అని చెప్పి. ఎందుకంటే మన మాట అసలు వినరు అని కాదు, కానీ వాళ్ళకి బాగా ఫ్రీడమ్ అలవాటు అయిపోయి ఇంకా వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. మనకేమో భయం వేసేస్తూ ఉంటది, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మనది కాబట్టి ఆ 4-5 అవర్స్. ఇంకా లైఫ్లో వీళ్ళ బర్త్డేస్ ఇక్కడ ఫ్రెండ్స్ని పిలిచి మాత్రం పెట్టుకోకూడదు అని అనుకున్నాం. కానీ దిశా బేబీ అయితే ఒక సెంటిమెంటల్ డైలాగ్ మంచిగా వేసింది. అన్నయ్య బర్త్డేస్కి ఎప్పుడూ మంచిగా సెలబ్రేట్ చేస్తారు, ఫ్రెండ్స్ని పిలుస్తారు, నా బర్త్డేకి ఎందుకు చేయరమ్మా అని అడిగింది. ఇంకా ఒకే ఒక డైలాగ్కి నేనైతే ఫిదా అయిపోయి ఇంక ఇన్వైట్ చేసేసామన్నమాట. ఇంకా సందడి అయితే మొదలైపోయింది. కరెక్ట్గా 9 అంటే 9 గంటలకు వచ్చేసారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా. వాళ్ళు వచ్చేసారు అంటే ఇంకా మాకు ర్యాంప్ మొదలైపోయినట్టే.
ఇంత రెడీ అవుతారు అని చెప్తే
ఒక ఇంపార్టెంట్ పని మీద మా ఇంటి దగ్గరలోకి వచ్చారనమాట వీళ్ళు, అందుకే మార్నింగే వచ్చేసారు. యాక్చువల్లీ మేము ఫ్రెండ్స్ అందరినీ కూడా 12:30 తర్వాత ఇన్వైట్ చేసాము. అంత పొద్దు పొద్దున్నే అలా రెడీ అయ్యానని చెప్పి వాళ్ళైతే నన్ను చూసి జడుచుకున్నారు.
మీ ఫ్రెండ్స్ బిజీ ఉన్నా.
మా ఫ్రెండ్ కనుక వచ్చి ఉండకపోతే వాళ్ళందరికీ కూడా సర్వింగ్స్ నేనే చేసేదాన్ని. మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి తను చక్కగా నాకైతే హెల్ప్ చేసింది. ఇక్కడ జర్మన్ పిల్లలకి ఏంటంటే ఒక్కసారి అన్ని పెట్టేస్తే తినరనమాట. అలా ఒక అరగంటకు ఒకసారి, పావు గంటకు ఒకసారి ఏదో ఒక ఐటెం తీసుకెళ్ళి ఇస్తున్నాం రూమ్లోకి. కరెక్ట్ టైంలో వచ్చి మా ఫ్రెండ్ అయితే బుక్ అయిపోయింది. అన్ని కూడా మంచిగా సర్వ్ చేస్తుంది జర్మన్ పిల్లలకి. తింటున్నారా లేదా అని రూమ్లోకి వెళ్ళి చెక్ చేసినట్టయితే ఇది వాళ్ళు చేసే పని.
3, 2, 1, los!
Ich schüttel schon ab, Lisa. Ich hab schon mal ab. Ja. Was ist das? Den habe ich auch zu Hause, die gleiche. Ah.
ఇక్కడ ఇదో ట్రెడిషన్ అనుకుంటా, బర్త్డేస్ రోజు వాళ్ళ ఫ్రెండ్స్ ముందే ఓపెన్ చేస్తారు గిఫ్ట్స్. చాలా రోజులు కరెక్ట్ సాంగ్ పెట్టినట్టున్నాడు మనోడు.
Sag mal, Lisa.
Guck mal. Liebe Disha, ich wünsche dir alles Gute zum Geburtstag, deine Anna.
Hilfe! Pass auf,
Es ist heiß.
Ah! Würstchen!
మనకు మ్యాచింగ్ కావాలి. నాకు పెద్ద మనిషి చెప్పినా నేను.
ఇది పోయిందా?
ఇవి.
ఆ పిల్లలకి ఏవి కూడా నేను ఇండియన్ ఫుడ్ ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే మొదటిసారి కాబట్టి.
Was? Das habe ich mit deiner Mama ausgesucht und dann habe ich Disha geschenkt.
తను గిఫ్ట్ చేసింది. మా బిల్డింగ్ పక్కనే ఒక ముసలావిడ 83 ఏళ్ళు అనమాట, ఆవిడ ఉంటారు. మా పిల్లలిద్దరినీ కూడా మీద నుంచి చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు చాక్లెట్లు అవి ఇస్తూ ఉంటారు. సో నేనైతే వీళ్ళ పుట్టినరోజులకి ఎప్పుడు ఏదో ఒకటి స్పెషల్ ఉంటుంది కదా, అవి అయితే తీసుకెళ్ళి ఇస్తాను. Thank you చెప్పరా.
ఆఫీస్ వర్క్
నిద్ర వచ్చేస్తుందా? నువ్వు లేసావా నేను లేసానా? 3 గంటలు.
నైట్ లేట్ అయింది, మార్నింగ్ కూడా.
అదేలే.
మిమ్మల్ని కలవడం అవ్వలేదు మమ్మీ వాళ్ళకి. ఇప్పుడు 1 o'clock ఇప్పుడే ఫ్లైట్. ఫుల్ గిఫ్ట్స్ వస్తున్నాయి దిశ.
దిశ నాకు ఒక గిఫ్ట్ ఇచ్చివా?
పడాలి డిజైన్ చేస్తా.
చెప్పరా.
ఏ లెవెల్ నుంచి మీకు మాట్లాడడం బాగా వచ్చింది?
Komm mal her, mit so einer hübschen, ja. Komm mal her.
లేవనుకుంటా, తెచ్చే.
పాపం తన కష్టంగా ఉన్నట్టుంది స్నేహ.
అలా మాకు
ఆ ప్లేట్ లో చూడు, కష్టంగా ఉన్నట్టుంది ప్లేట్ పెట్టి కింద.
స్టూల్.
నువ్వు
పాపం కింద.
మరి వీళ్ళు ఏం తింటుర్రు, కరివేపాకు తింటుర్రు.
వాడు పెళ్ళైన తర్వాత దగ్గరికి వచ్చి వీడియోలు పెడతాడు ఇట్లా.
నేను బాగా పడుతున్నానా లేదా?
అందరు బాగా పాడుతున్నారు.
గ్రీన్ కలర్ తీసేయి.
అలా లంచ్ సెక్షన్ అవ్వంగానే బ్యాక్ సైడ్ వెళ్ళి కూర్చొని ప్రశాంతమైన గాలిని పీలుస్తూ మంచిగా కబుర్లు అయితే చెప్పేసుకున్నాం మేము. ఎప్పటికప్పుడు కలుస్తూనే ఉన్నా సరే ఎన్ని మాటలు వస్తాయో అసలు. మేము అందరం కలిస్తే ఎక్కడ లేని ముచ్చట్లు పెట్టుకుంటాము. ఇలా మొత్తం గ్యాంగ్ అంతా గ్యాదర్ అయినప్పుడు మాత్రం మా జర్మన్ ఫ్రెండ్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మేమందరం తెలుగులో మాట్లాడుకుంటూ ఉంటాము. తను మాత్రం మా పిల్లలతోనే పాపం మంచి కంపెనీ వెతుక్కుంటుంది, ఎందుకంటే వాళ్ళ ముగ్గురు జర్మన్లో మాట్లాడుకుంటారు. ఇండియాలో అయినా జర్మనీలో అయినా ఎక్కడ కలిసినా సరే ఆడవాళ్ళ తీరే వేరు అసలు. ఇగో ఇలానే లెక్చర్లు వేసుకుంటూ ఉంటాం కూర్చొని. టాపిక్ ఉన్నా లేకపోయినా అసలు ఎక్కడ లేని మాటలు వస్తాయి, నేనైతే చెప్పలేను మీకు. ఇంకా నాన్ స్టాప్ ఒకళ్ళు మాట్లాడుతుంటే ఇంకొకళ్ళు మాట్లాడేస్తూ ఉంటాము. అలా తెలియకుండా ఒక గంట సేపు ముచ్చట పెట్టిన తర్వాత నాకు అనిపించింది, పాపం తనకి తెలుగు రాదు కానీ ఏదో ఒక విధంగా ఎంటర్టైన్ చెయ్యాలి తనని చెప్పి ఇంకా నా చీరలు అయితే తీసాను, తనకు కూడా ట్రైల్ వేసేద్దామని చెప్పి. నా చీరలు చూసి చూసి మీకు బోర్ కొడుతుందేమో నాకు అనిపిస్తుంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కట్టుకున్నారు, ఇంకా నేను కట్టుకుంటున్నాను, అవన్నీ కూడా మీకు చాలా బోర్ అనిపించినా సరే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేను మళ్ళీ ఇండియా వెళ్ళేటప్పుడు అన్ని మంచిగా మంచి మంచి చీరలు అయితే తెచ్చుకుంటాను. ప్రస్తుతానికి మాత్రం మీకు చూసిన చీరలనే చూసి చూసి అడ్జస్ట్ అయిపోండి. అసలు బయట ఉండి వీళ్ళు ఏం చేస్తున్నారబ్బా అని చెక్ చేయడానికైతే స్క్వాడ్ వచ్చేసారు. తీరా మేం చేసే పని అయితే ఇది. ఇంకా ఒక్కటి కాదు, దగ్గర దగ్గర ఒక 4 చీరలు కట్టేసా. నేను బ్యూటీషియన్ కాబట్టి నాకు ఎలాగో ఇది చాలా కామనే, శారీ కట్టడం నాకు పెద్ద టాస్క్ ఏం కాదు. కానీ తను కట్టించుకుంది చూసారు, అది హైలైట్. అసలు మన ఇండియన్ ట్రెడిషన్ ని మనం చాలా తక్కువ అంచనా వేస్తాం, కానీ చాలా మంది ఇష్టపడతారన్న విషయం నాకైతే జర్మనీ, I mean దేశం దాటి వచ్చిన తర్వాతే అర్థమైంది. ఇప్పుడు నేను తనకి కడుతున్న శారీ అయితే నేను ఊటీలో కొనుక్కున్నాను. నాకు పెళ్ళయి 4 రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే మా హస్బెండ్ నాకైతే ఇది కొనిచ్చారు. ఈ శారీ నాకు చాలా మెమరబుల్. తనకి పాపం తెలుగు రాదు కాబట్టి ఏదో ఒక విధంగా అందరం తనని ఎంటర్టైన్ చేయడానికే ట్రై చేస్తున్నాము. శారీ సెక్షన్ అయిన తర్వాత నార్మల్గా మార్కర్స్ ఉంటాయి కదా, వాటితో అయితే మంచిగా హ్యాండ్ డిజైన్ వేస్తున్నాం తనకి, మా ఫ్రెండ్ వేస్తుంది. ఇంకా మా దిశ బేబీ అయితే మార్నింగ్ ఆల్రెడీ కేక్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఒక కేక్ కటింగ్ చేసింది. వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి చిన్న కేక్ కొన్నాము, ఇంకా మేమందరం పెద్దవాళ్ళం కాబట్టి కొంచెం పెద్ద కేక్ కొన్నాము ఈవినింగ్ కటింగ్కి.
ఏ సరిపోయింది, నించున్నా కూర్చోవలసింది కదా.
ఇట్లాంటి కేక్
ఏ అదేనా ఇది ఏమోరా,
లాస్ట్ టైం మనము ఇట్లాంటి పింక్ కలర్ కేకే కొన్నాము, గుర్తుందా?
గుర్తుంది కానీ అలాంటిదేనా ఇది కూడా?
ఇంట్లో హెయిర్ తేవాల్సింది, అందరికి హెయిర్ వేసేదాన్ని.
అలాంటిదే ఇది కూడా.
కేక్ తీసుకున్నాను.
జంబు అని పెడతారు జనరల్గా అయితే.
అదే మేడం
ప్లేసింగ్
ఇది నాకు ఇచ్చేయండి.
పర్లే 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 పర్లేదు పర్లేదు, మీరు వెళ్ళండి.
పర్లేదు, మీరు
మీరు వెళ్ళండి, నేను నార్మల్గా ఉన్నాను, పర్లే పర్లేదు.
అన్నయ్య చెప్తే వింటారు. అలాగే లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
ఇంకా మేమైతే బట్టలు ఆరబెట్టుకునే స్టాండ్ని కూడా వదలకుండా దాని మీదే కేక్ కటింగ్ ప్లాన్ చేసేసాము. టీపై లోపల ఉంది కానీ ఇప్పుడు దాన్ని బయటికి తెచ్చేంత పేషెన్స్ అయితే మాకు ఎవ్వరికీ లేదు. సో అప్పటికప్పుడు ఇలాంటి వైల్డ్ థాట్స్ అన్నీ నాకు వస్తూ ఉంటాయి, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి చూసేవాళ్ళు. గంటల కొద్దీ ఊసులైతే ఆడేసుకున్నాం కానీ తల దూకొని నీట్గా రెడీ అవుదామని మాత్రం నాకు అనిపించలేదు. ఇవాళ బర్త్డే బేబీ ఒక్కరిది హైలైట్ అవుతే సరిపోతుంది కదా, మనం ఎలా ఉన్నా సరే ఇంకా అడ్జస్ట్ అయిపోవటమే మీరు. సో తనని కూడా అంత కాన్సన్ట్రేట్ చేసి రెడీ చేయలేదు అనుకోండి, కాకపోతే it's okay. ఇంకా అందరూ కూడా ఫొటోస్ తీయడం దగ్గరే ఉండిపోయారు, ఇటు సైడ్ రాకుండా. ఇంకా లాభం లేదని ఫోన్ని అక్కడ అడ్జస్ట్ చేసేసి అందరం ఫోటోలో పడాలని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాం మొత్తానికి
కదా. మరి ఇక్కడ అంతకంటే అవ్వదు,
కనిపిస్తుంది అందరినీ ఈ కార్నర్ టు ఆ కార్నర్
మొత్తం కనిపిస్తుంది. లేదు కనిపిస్తుంది.
Okay start. మీరు కొంచెం వెనక్కి వెళ్ళాలి. Yeah perfect.
నీకే తెలియదు కదా, నాకెందుకు అడుగుతావు?
ప్లే చేశానా ఎంత కష్టపడి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా దిశ పాప birthday. Please like, subscribe.
కాదు, ఇప్పుడు మనం అందరం ఇలా అనుకుంటే హ్యాపీ బర్త్డే ఎవరు చెప్తారు, ఎలా కట్ చేస్తారు?
అదే అర్థం కాదు.
అందరు ఇంకా నిలబడితే ఇంకేంటి? అయిపోయింది. ఫోటోనా వీడియోనా?
వీడియో.
మరి అయిపోయింది కదా?
అయిపోయింది, ఇంకా అయిపోయింది.
ఏమైపోయింది? అదేంటది?
కట్ చేద్దాం.
ఓకే, ఇలా ఉండే కట్ చేయాలి.
పాడాల్సిందే.
పాపాయికి.
దివ్య, నువ్వు ఎక్కడికి రా.
Happy birthday to Disha. Happy birthday. Come on, come on, come on. ఇలా, ఆహా,
కట్ చేయి, కట్ చేయి. దేవుడా. అరే నువ్వేం చేస్తున్నావు అన్నగా?
నువ్వు పట్టుకో,
నువ్వు పెద్దోడివి అసలే, ఇంటికి పెద్దోడివి. కట్ చేసి.
అరే అరే, జాగ్రత్త. ఆ, ఇలా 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 కరెక్ట్.
అబ్బా పెద్దోడా.
Very good.
కింద ఇది
యాక్చువల్లీ అదేదో different cake, different in the sense cheese cake అనుకుంటా. అది ఏంటంటే ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు మనం ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసేయాలి. నేనైతే అప్పటికప్పుడు తీసి కట్ చేయిస్తున్నా. అదే మా వాడు అవస్థలు పడుతున్నాడు కేక్ కటింగ్కి.
Come on, come on.
Come on, Disha. Yes, very good. Very good.
రంపం పెట్టి కట్ చేసినట్టు.
మీ నాన్నకి నోట్లో పెట్టండి. మీ నాన్నకి నోట్లో పెట్టు.
ఆ పీస్ ఒకటి తీసి అందరూ పెట్టేద్దాం. నువ్వు అలా వెనకాల నుంచి వస్తే
కెమెరా
దాని పళ్ళు చల్లగా ఉంది. ఎట్లా చల్లగా ఉందా?
పక్కన ఉండు, పక్కన ఉండు, పక్కన ఉండు. ఏమంటే
ఎవరో పక్కోళ్ళ పిల్లం అన్నట్టు వెళ్ళిపోతాడు.
నేను ఫొటోస్ కూడా చేస్తా.
అర్రే బాబాయ్, వేడి నీళ్ళు వస్తుంది.
తీసా కొన్ని ఫొటోస్.
ఉండు.
What happened?
కాలు.
ఫుల్ కేక్స్ తింటుంది.
దిశ, ఇంకో.
ఇదిగో ఇంకో కేక్.
అమ్మో నిజంగా బాగా ఇది ఫ్రీజ్
డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసా.
ఇంకా చల్లగా ఉంది.
డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు కదా.
నాకు తెలీదు, మేము పెట్టేసాము, నైటే పెట్టేసాము.
మనోడే ఇబ్బంది పడ్డప్పుడు నాకు అర్థమైంది.
మా ఆయన దయ వల్ల నాకైతే ఇంత మంచి ఫ్రెండ్స్ అందరూ కుదిరారు. ఈ అప్రిషియేషన్ మాత్రం మా ఆయనకి ఇవ్వాల్సిందే. ఎందుకంటే వీళ్ళెవ్వరూ కూడా నాకైతే పర్సనల్లీ తెలీదు. అందరూ కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వైఫ్స్. మేము అలా భలే కనెక్ట్ అయిపోయాం అసలు తలుచుకుంటూ ఉంటే. చాలా తక్కువ టైంలోనే కూడా మంచిగా అసలు అందరూ ఒక మనస్తత్వాలు ఉండే మనుషులు ఒక దగ్గర కలిసాము.
పోయినరా అప్పుడే వాళ్ళ ఏంటి పోయారు అని అంటున్నావు, అలా అనకూడదు, వెళ్ళినారా అని అనాలి అంటే
అందరూ ఒకసారి ఫోటో దిగుదాం.
పోయారంటే పైకి పోవడం.
అదే మేమేమో పోయినరా అని అంటాం.
మీ డైలాగ్లన్నీ వస్తున్నాయి దీంట్లో.
బాగుందా? చేసేద్దాం, ఇగో ఎండలో ఉంచుదాం. కాదు, ఒకసారి ఫోటో దిగుదాం అందరం, గ్రూప్ ఫోటో. ఇది తీసేద్దామా, ఉంచుదామా?
ఉండని ఏమైంది? అక్కడే తీద్దాం.
ఎందుకు చల్ల ఉంది కావచ్చు.
పాపం అవును, నువ్వు కొద్దిగా ఉంచుకో, ఇబ్బంది అయితే మనం వద్దని చెప్పు.
మొత్తం నోట్లో
అన్నయ్య
ఒకసారి పిల్లవా?
ఏమైంది, లేచింది అప్పుడే. దానికి కూడా పెడతా
అగో ఫోటో మేడం గారికి, అందుకే లేచింది.
చల్లగా ఉంది.
బిడ్డ ప్లీజ్.
బిడ్డ అంట.
మనం ఫోటో తీద్దాం.
వాళ్ళ పిల్లలు ఎవరు లేరా?
దిశ కనిపించట్లేదు, ఒకసారి ఆగండి. చేయి పట్టుకుంటా. అరే అది పట్టుకుంటారా?
ఫోటో తీద్దాం.
ఉండు దిశ.
కొంచెం ఇక్కడ నుంచి వచ్చిందా? జాగ్రత్త, ఎక్కి ఇప్పుడు ఎక్కు, ఎక్కేం కదా, ఎక్కు.
జాగ్రత్త, మెల్లిగా. Very good.
మిడిల్లో నిల్చో, ఏం కాదు.
కాలుకి ఏమైంది?
అందరూ అక్కడ ఫోటో ఆన్ చేయాలేమో కదా.
వీడియో ఆపేసి, ఇంకా వీడియో ఆపేసి టైమర్ పెట్టు.
ఇవి సరిగ్గా
మీకు అదే బెస్ట్ అయితే.
వద్దా? పెట్టద్దా? పెట్టద్దంటే పెట్టను. తీస్తాను.
దిశ బేబీ బర్త్డే సెలబ్రేషన్స్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.